Welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈ ఆకులంతా మనకు తెలియని కూడా తెలియదండి కొన్ని ఆకుల పేర్లు. ఇవన్నీ పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళు తెస్తారు, చేస్తారు. ఈ ఆకులు పొడి చేస్తే చాలా మంచిదట. అరగి బాగా జీర్ణం అవుతుంది, వెంట్రుకలు రాలేదు అవి తగ్గుతుంది. ఇలా పొడి చేసుకొని ఫస్ట్ అన్నం తినేటప్పుడు ఒక 2 ముద్దల్లో పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా అని మా అమ్మ ఇవంతా తెచ్చి ఆకులంతా ఎండబెట్టేసి పొడి చేసింది. ఏమేమి ఆకులు ఏమి అనేసి మొత్తం వీడియో పెడతాను చూడండి. ఫస్ట్ చింతాకు వేయించుకునింది. ఇది చింతాకు వేయించి పెట్టింది. తర్వాత కరివేపాకు వేసింది. కరివేపాకు ఇది కూడా కరివేపాకు కూడా బాగా ఎండబెట్టేసింది, ఆరబెట్టేసింది, బాగా ఎండిపోయింది. అది కూడా ఉత్త పెనంలోనే వేయించుకోవాలి, నూనె ఏమి వేసే పని లేదు. ఇలా వేయించుకునేసింది. కొంచెం మనకు ఇటు చేతికి పట్టుకున్నామంటే బరబరా అయిందంటే చాలు, తీసి పెట్టేసింది. తీసి పక్కన పోసామనింది. కరివేపాకు మళ్ళా కొంచెం వేసింది. ఆ కరివేపాకు అయిపోయాక ఇది భృంగరాజ్ అండి. గుంటగరగల ఆకు, కుంటగంజారాకు అంటాం మా పక్క అయితే. గుంటగలగరాకు అంటారు కొంతమంది, ఇంగ్లీష్లో అయితే భృంగరాజ్ అంటారు. ఇదైతే ఎక్కడ దొరకదు. కుంటలు ఏడన్నా కుంటలు, చిన్న చిన్న కుంటలు, చెరువులు, నీళ్ళు ఎప్పుడు పోతూ ఉండేటటువంటి కాలువల్లో ఇటా చోట మాత్రమే దొరుకుతుంది ఆకు. అది ఎక్కడంటే అక్కడ ఉండదు కాబట్టి చాలా కష్టం అన్నది. అది మనం అంత ఆకు ఏరాలంటే కూడా చాలా కష్టం అవుతుంది. మామూలుగా ఉండేదైతే ఎక్కడైనా దొరుకుతుంది, దొరకదు కాబట్టి తిరిగి తిరిగి ఆకు దొరికిందనేసి ఆకు కోసుకొచ్చి ఎండబెట్టిండదు మా అమ్మ. ఈ ఆకు వేయించుకుందాం ఇప్పుడు. వేయించి ఆ ఆకు కూడా పక్కన పెట్టేసిన. అన్నీ సిమ్లోనే పెట్టి వేయించమన్నది. అన్నీ సిమ్లోనే పెట్టేసి నిదానంగా వేయించినాము. తర్వాత మునగాకు కూడా ఎండబెట్టి అది కూడా కొంచెం వేసి వేయించుకోవాలట. అది కూడా కొంచెం కొంచెంగా 2 సార్లుగా వేయించి పోసాను. తర్వాత నెల్లికాయలు బాగా తురిమేసి ఎండబెట్టేసింది. అది కూడా సిమ్లోనే పెట్టి వేయించమనింది. మొత్తం మంట తక్కువలోనే పెట్టి వేయించుకుంటే బాగా లోపల వరకు బాగా ఉడికెక్కుతుంది, బాగుంటుంది. లేదంటే టేస్ట్ రుచి తగ్గిపోతుందమ్మా అనింది. అందుకని ఇలానే వేయించాం. అది కూడా మనకి ఏగే కొద్దికి వాసన వస్తుంది, కలర్ మారుతుంది కదా, కలర్ చేంజ్ అయ్యేదాన్ని చూసి మనము దించేసేసి సరిపోతుంది. ఇలా బాగా వేయించుకునేసి ఇది కూడా అందులోనే వేసేయమనింది. అటు పట్టి చూసింది, మెత్తగా ఉంటే మళ్ళీ కొంతసేపు వేయించమనింది.
నాకు స్టవ్ కాడ నిలబడుకునే నడుము నొప్పి, నేనే వేయించుతానులే అనేసి నేను కలబెడతా ఉంటే ఆమె చూస్తూ ఉన్నింది. తర్వాత ధనియాలు, ఈ ధనియాలు కొన్ని ఇవి కూడా వేయించమనింది. ఇలా ధనియాలు వేయించుకోమనింది. ఇవి తనీగా పెట్టుకోమనింది ఒక ప్లేట్లోకి. ధనియాలు ఒక గిన్నెలోకి పోసేసింది. నువ్వులైతే బాగా మళ్ళీ మలిచేది నేమేసి పెట్టింది. ఎందుకంటే సన్న ఇసుక ఉంటుంది ఎట్టయినా అని బాగా నేమి మళ్ళీ మలిచి ఇచ్చింది. నూగులు కూడా సిమ్లోనే పెట్టి బాగా వేయించేసాను. ఇలా వేయించి ఇవి కూడా పక్కకు తీసి పెట్టా. తర్వాత ఎండుమిర్చి వేసింది. నూనె వేసి కొద్దిగా ఆ నూనెలో ఎండుమిరపకాయలు వేయించమనింది. ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయని కొంతసేపు వేయించి కొంచెం ఉడుకు తగిలిన తర్వాత తీసేయమనింది. తర్వాత కందిపప్పు కొంచెము, ఉద్దిపప్పు కొంచెం వేసింది. కొద్ది కొద్దిగానే కందిపప్పు కొంతసేపు ఏం చేశాక ఉద్దిపప్పు వేసింది. ఆ నూనె ఉన్నింది కదా మనకు, మిరపకాయలు వేయించినాం కదా, ఆ నూనెలోనే ఈ పప్పులు కూడా వేసి వేయించేయమనింది. అందులోనే జీలకర్ర కూడా వేసేసింది. ఇవి బాగా వేగిపోయినాయి. తర్వాత పల్లీలు, మామూలుగా పల్లీలు నూనె లేకుండా వేయించేసి పెట్టుకోవచ్చు. ఆ పెనులోనే వేయించేసా, అన్నీ తీసేసినాం కదా అనేసి. తర్వాత కొద్దిగా నూనె వేసి ఇప్పుడు మళ్ళీ ఈ వెల్లుల్లిపాయలన్నీ వేయించుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయంటే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. మళ్ళీ మనం పొడిలో వేసి మిక్సీకి వేస్తాం కదా, పచ్చి వాసన లేకుండా బాగా వేగిపోతే బాగుంటుంది కమ్మగా తినేదానికి. చాలా రోజులు పెడతాం కాబట్టి చెడకుండా ఉంటాయి. పచ్చివే వేసినామంటే చెడిపోతుంది. తర్వాత అన్నీ చల్లారి పెట్టేసి ఇలా మిక్సీకి వేసేసాను. పప్పులన్నీ వేసి ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసేసి ఇలా పొడి అయిపోయింది, అది తీసేసాను. తర్వాత మిరపకాయలు ఉప్పు కొంచెం వేసాను. మిరపకాయలు ఘాటుగా ఉంటుంది కదా, అందుకని దీంట్లో కొంచెం ఉప్పు ఒక రౌండ్ వేసేసి తర్వాత ఈ ఆకు కొంచెం వేసి వేసాను. ముద్దగా అయిపోతా ఉంది మిరపకాయలు ఉప్పు వేస్తే అనేసి ఆకు కొంచెం వేసేసి వేస్తే మెదిగిపోతుంది అనేసి వేసా. మళ్ళీ ఇవి నువ్వులు కూడా తనీగానే వేసేసాను. ఎందుకంటే వాటితో కూడా వేసినామంటే మెదగదు కదా నువ్వులు, కొంచెం ఇట్లా అట్లా వచ్చేసినాయంటే నువ్వులు మెదగదు అనేసి ఉత్త నువ్వులే వేసేసి ఈ ఆకు కొంచెం వేసి వేసినామంటే మెదిగిపోతుందని వేసాను.
మళ్ళీ లాస్ట్లో అన్నీ వేసేసి అంత అయిపోయినాక కొద్దిగా ఆకున్నప్పుడు తెల్లగడ్డ పాయలు వేసేసి ఒక్కొక్క వాయలో కొంచెం కొంచెం లాస్ట్లో 2-3 వాయలు ఉండగా కొంచెం కొంచెం తెల్లగడ్డలు కొన్ని ఆకు కొంచెం వేసి వేసేసాను మిక్సీకి. ఇలా మొత్తము పొడి అంతే అండి, రుచికరమైన పొడి, healthy పొడి.
Thank you for watching.
ధన్యవాదాలండి అందరికీ.